అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
జగన్మోహన్ రెడ్డి గారి పల్నాడు పర్యటనలో ఎలాంటి వికృత చేష్టలు కనిపించాయో చూశాం. ప్లకార్డులు పట్టుకొని రప్ప రప్ప జగన్ 2.0, జగన్ మళ్ళీ వస్తే ఓచకోతే, ఇలాంటి సినిమా డైలాగులు పెట్టి చాలామంది ఒక రచ్చ చేసినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ నోటీసులు వెళ్తున్నాయి. తర్వాత ఈ కేసులో ఆ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో సాధారణ ప్రజానీకానికి చాలా వరకు ఇబ్బందులు పెట్టారు, చాలామంది అసౌకర్యానికి సాధారణ ప్రజానీకం గురయ్యారని చెప్పి ఓన్లీ ఈ పల్నాడు పర్యటనలో జరిగినటువంటి విధ్వంసానికి సంబంధించి 113 మందికి పోలీసులు నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ నోటీసుల గురించి కొంత మనం సమాచారం తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు స్టూడియోలో ఉన్నారు అనలిస్ట్ భరత్ రెడ్డి గారు. మాట్లాడదాం. భరత్ రెడ్డి గారు నమస్కారం సార్.
నమస్తే.
భరత్ రెడ్డి గారు, పల్నాడు పర్యటన అసలు ఆ పర్యటనే ఎంత దారుణంగా జరిగిందో మనం చూసాం. అసలు ఆయన బయలుదేరిన దగ్గర నుంచి అరాచకమే. పోలీసులు అంతకుముందు ఆంక్షలు పెట్టారు సార్, ఇన్ని వెహికల్స్లోనే రావాలి, ఇంతమందే ఉండాలి, వినిపించుకోవాలా, ఎంతోమందిని తీసుకొచ్చాడు, అరాచకం చేశారు. ఇప్పుడు నోటీసులు ఇస్తున్నారు, ఎట్లా చూస్తారు?
జగన్మోహన్ రెడ్డి పర్యటనకు సంబంధించి మీరు చెప్పినట్టుగా ఆంక్షలు ఉన్నాయి, వద్దన్నారు, లిమిటెడ్గా రమ్మన్నారు.
అవును,
కానీ అన్నిటినీ వైలేట్ చేసుకుంటూ పర్యటనకు వెళ్ళారు. వెళ్తే వెళ్ళారు సరే, అనుకున్న దానికంటే కొంతమంది ఎక్కువ వస్తుంటారు. 100 మంది అంటే ఆంక్షలు కొంత, ఏ రాజకీయ పార్టీ అన్నా 100 అంటే 100 ఏం కౌంట్ చేసుకున్నారు. సరే, ప్రశాంతంగా ఉన్నారా అంటే ప్రశాంతంగా లేరు. ఏదో సినిమా డైలాగులను తీసుకొచ్చి రప్ప రప్ప ఊచకోత అంటూ అది తీసుకురావడం జరిగింది. దాంతోపాటు ఎక్కువ మంది రావడంతో ప్రజలకు ఇబ్బంది కలగడం జరిగింది. కొంత వాళ్ళు డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేశారు, శాంతి భద్రతకు డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేశారు. సరే, అక్కడితో ఆగారంటే అక్కడితో ఆగలేదు. దాన్ని సమర్థిస్తూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. ఆ సినిమా డైలాగే చెప్తే ఏమైంది, తెలుగుదేశం వాళ్ళను చంపితే ఏమవుతుంది అనే
అర్థం వచ్చే విధంగా మాట్లాడారు.
అర్థం వచ్చే విధంగా మాట్లాడారు. వాళ్ళను కూచకోతకు వస్తే ఏమవుతుంది, సినిమా డైలాగా అనే విధంగా మాట్లాడారు. ఒక మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, శాంతి భద్రతలు ఏ విధంగా ఉండాలో తెలిసిన వ్యక్తి, ఒకరిని రెచ్చగొట్టినట్టయితే ఏ విధంగా రెచ్చిపోతారని తెలిసిన వ్యక్తి బాధ్యత రాహిత్యంగా మాట్లాడడం అనేది అక్కడ చర్చ, పెద్ద చర్చ జరిగింది.
అవును,
అది కొంత నెగిటివ్ కూడా అయింది. ఎందుకంటే కార్యకర్తలు ఆవేశపడుతుంటారు, నాయకులు ఆవేశపడుతుంటారు, కానీ పై స్థాయిలో ఉన్న వాళ్ళు ఆవేశపడకుండా కొంచెం దాన్ని తగ్గించే ప్రయత్నం చేయాలి. ఆ విధంగా మా వాళ్ళు మాట్లాడడం తప్పే, అది కరెక్ట్ కాదని చెప్పే ప్రయత్నం చేయాలి. తనే సపోర్ట్ చేసినప్పుడు మిగతా కింద స్థాయి కార్యకర్తలు ఏ విధంగా రెచ్చిపోయే అవకాశం ఉంటుంది.
ఇంకా రెచ్చిపోతారు కదా,
వాళ్ళని సంజాయిస్తేనే వాళ్ళు ఊరుకోరు. అట్లాంటిది ఏం కాదు, ఇదంతా పర్వాలేదు. ఇంకోటి మనం ఇంకో విషయం ఏంటంటే, సినిమాకు ప్రపంచానికి నిజ జీవితానికి చాలా తేడాలు ఉంటాయి. సినిమా ప్రపంచంలో నువ్వు రప్పరప్ప ఎంతమందిని కోసుకుంటూ వెళ్ళినా అక్కడ కేసులు ఉండయి, దానికి సంబంధించి శిక్షలు ఉండయి, జైలు ఉండదు, బెయిల్ ఉండదు.
నేను అంతా నటన కాబట్టి నడిచిపోద్ది.
నడిచిపోతుంది. ఇది ఇక్కడ అట్లా కాదు. ఇక్కడ చట్టం ఉంటుంది, న్యాయం ఉంటుంది, ప్రతి మాటకు అవతల కౌంటర్ ఉంటుంది, ఆ మాట మాటకు నీ మీద కేసు పెట్టే అవకాశం ఉంటుంది, అభ్యంతరకరం మాటలు మాట్లాడినప్పుడు అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఉంటాయి సమాజంలో. నీకు సినిమా ప్రపంచం వేరు, సినిమాను సినిమాగా ఆ 2.5 గంటలు మాత్రం చూసి బయటికి రావాలి, అది అక్కడితో మర్చిపోవాలి, దానికి దీనికి సంబంధం లేదు, సినిమా డైలాగ్తో సంబంధం లేదు. అది జగన్మోహన్ రెడ్డి ఆ వ్యాఖ్యలు చేయడం రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొంతవరకు జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత. ఒక ప్రతిపక్ష నాయకుడుకున్న వ్యక్తి సానుభూతిని సంపాదించుకునే ప్రయత్నం చేయాలి. ప్రభుత్వం ఒకవేళ హామీలు నెరవేర్చకపోతే హామీలను నిలదీస్తూ ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు అరే వీళ్ళు హామీలు నెరవేర్చలేరు, ప్రతిపక్ష నాయకుడు మాకు అండగా నిలబడ్డాడు అని చెప్పుకునే ప్రయత్నం ప్రజల నుంచి ఒక వచ్చే ప్రయత్నం చేయాలి. అది కాకుండా దీనివల్ల నెగిటివ్నే అయింది, నెగిటివ్ మరింత నెగిటివ్ అయింది. ఆల్రెడీ 151 సీట్ల నుంచి 11 సీట్లకు పరిమితమై అసలు ప్రతిపక్ష హోదా కూడా రాకుండా అసెంబ్లీకి కూడా పోకుండా నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే మాత్రం నేను అసెంబ్లీకి పోతా అని చెప్తున్న సందర్భంగా ఇప్పుడు ఈ వ్యాఖ్యలు చేయడం ద్వారా మరింత అతని ప్రతిష్ట దిగజారిందని చెప్పొచ్చు. ఎందుకంటే కింది స్థాయి నాయకులు ఏది మాట్లాడినా అది పెద్దగా పట్టించుకోరు. ఒక ఉన్నత స్థానాల్లో ఉన్న వ్యక్తులు మాట్లాడే ప్రతి మాట కూడా అది గమనిస్తూ ఉంటారు ప్రజలు. ఈ సందర్భంగా 113 మందికి పోలీసులు నోటీసులు ఇవ్వడం జరిగింది.
అవును, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక కేసులో ఇంతమందికి ఒకేసారి నోటీసులు ఇవ్వడం అనేది.
ఇంతమంది నోటీస్ ఇవ్వడం జరిగింది. అందులో బాధ్యులైన వారు అసలు పర్మిషన్ లేని దానికి మీరు ఎలా వెళ్ళారు, అసలు ఎక్కడ ముద్రించారు, ఇది ఒక ప్రీ ప్లాన్తో చేయాలి, అప్పటికప్పుడు చేసి ఉంటే ఏదో పేపర్ల మీద రాసుకొని చేస్తారు, అది పోస్టర్లు రిలీజ్ ఏ విధంగా చేశారు, ఎక్కడ ప్రింట్ అయ్యాయి, ఈ ప్రశ్నలన్నీ కూడా అక్కడ చూసుకున్నట్టయితే మాజీ ఎమ్మెల్యేలు శ్రీనివాస్ రెడ్డి, అలాగే చూసుకుంటే శివకుమార్ అనే మాజీ ఎమ్మెల్యేలు, అక్కడ నాగార్జున యాదవ్ అనే మన అధికార ప్రతినిధి, రఘురామ్ అని మాజీ ఎమ్మెల్సీ, వీళ్ళందరినీ కూడా ప్రశ్నించడం జరిగింది.
అవును.
పోలీసులు పిలిచి ప్రశ్నించడం జరిగింది. ఏ విధంగా మీరు అసలు ఎందుకు వెళ్ళారు, అక్కడ పర్మిషన్ లేదు, పర్మిషన్ లేని చోటుకి మీరు ఏ విధంగా వెళ్ళారు, వెళ్ళిన సందర్భంగా ఈ పోస్టర్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, ఎక్కడ ప్రింట్ అయ్యాయి, ఎప్పుడు ప్రింట్ చేయించారు, దీని వెనుక ఎవరు ఉన్నారని తెలుసుకునే ప్రయత్నం చేశారు. అందులో భాగంగా వీళ్ళు ఏదో పెద్ద సమాధానం చెప్పినట్టుగా కనిపించలేదు. 113 మందిని విచారించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా దీనికి సంబంధించి ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకున్నట్టుగా మనకు కనిపిస్తుంది.
ఇంకొకటి సార్, ఇప్పుడు ఈ వరుసగా కేసులు కనిపిస్తూ ఉన్నాయి. మద్యం కుంభకోణం నుంచి మొదలు పెడితే వరుసగా చాలా కేసులు ఉన్నాయి. కానీ ఏ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు అన్ని లైట్ తీసుకుంటా ఉన్నాడు. ఏ పోతే 3 నెలల లోపల వెళ్తాం అబ్బా, మళ్ళీ వస్తాం, మళ్ళీ అంతకుముందు పోలేదా, రాలేదా, ముఖ్యమంత్రి కాలేదా అని అంత చాలా లైట్గా తీసుకుంటున్నాడు. చాలా కాన్ఫిడెంట్గా కేసుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనకి ఏం భయం లేదంటారా మరి?
ఒకసారి జైలుకు పోని వాళ్ళకు భయం ఉంటుంది, ఒకసారి పోయేసిన తర్వాత ఏముంటుంది అంటే ఇప్పుడు పోలీసులు కూడా పోలీస్ స్టేషన్లో మనం చూసుకున్నట్టే సెల్లో పక్కవాడిని కొడుతుంటే వీడు భయపడుతుండే, వీడిని ఒకసారి మనం కొట్టిన తర్వాత వాడిని భయం పోతుంది.
అలవాటైపోతుంది.
ఏదో సినిమాలు ఉంటుంది, ఇక రా వచ్చి కొట్టిపో నీ పని అయిపోద్ది అనే డైలాగులు కూడా ఉంటాయి. కాబట్టి ఒకసారి జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంక ఇంతకంటే ఏం జరుగుద్ది అనేది ఒకటి.
ఓకే.
ఇటీవల కాలంలో మరొక సెంటిమెంట్ కూడా మొదలైంది. కేటీఆర్ కూడా అదే విషయం చెప్పడం జరిగింది. నన్ను జైలు పంపిస్తే జైలుకి పోతా, హాయిగా యోగా చేసుకుంటా మళ్ళీ వచ్చి ఫిట్గా తయారుస్తాం, మళ్ళీ వస్తాను, నేను పాదయాత్ర చేస్తాను, నాకు సెంటిమెంట్ వర్కౌట్ అయింది, ప్రజల్లో సానుభూతి వస్తుంది.
మంచిగా ఫిట్గా మళ్ళీ పాదయాత్ర చేస్తాను.
ఈ రాజకీయ నాయకులు ఇటీవల కాలంలో అదొక సెంటిమెంట్గా మారింది.
అవును, ఈయన కూడా పాదయాత్ర అంటున్నాడు కదా మొన్న యూత్ కమిటీ భేటీలో.
ఎస్ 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 పాదయాత్ర చేస్తా, మిమ్మల్ని అందరినీ నాయకులుగా తయారు చేస్తా, మీకు ఎమ్మెల్యే టికెట్లు ఇస్తా, మీరందరూ సహకరించండి అని కొత్త నాయకత్వాన్ని తయారు చేసిన భాగంగా నేను పాదయాత్రలో గుర్తిస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు రాజకీయ నాయకులకు జైళ్ళు బెయిళ్ళు కొత్త ఏం కాదు. అది ఎంత ఎక్కువ పోతే గతంలో ఏంటంటే స్వాతంత్ర సమరయోధులు జైల్లోకి పోయారంటే వాళ్ళకు ఒక గౌరవం, ఒక కాసు కొరకు పోయేవారు. ఇప్పుడు సొంత ఆస్తులు అవినీతి చేసుకోవడానికి వీటికి వెళ్తున్న సందర్భాన్ని. ఎందుకంటే మనం చూసినట్టయితే జగన్మోహన్ రెడ్డి కేసుల విషయంలో దాదాపు 9 నెలలు జైల్లో ఉండడం జరిగింది. వచ్చిన తర్వాత పాదయాత్ర చేయడం జరిగింది. జైలు నుంచి వచ్చిన తర్వాత కూడా సీఎం అవ్వడం జరిగింది. ఆ సీఎం అయిన 5 ఏళ్ల కాలం కూడా మళ్ళీ ఎలాంటి కేసులు మళ్ళీ బయటికి రాలేదు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చినా కానీ పెద్ద భయపడే అంశం కూడా అతనికి ఏం లేదు. అతను అదొక్కటే కాదు కదా, ఎవరైతే ఇంటికి సంబంధించిన ఇంట్లో వాళ్ళని కూడా వదులుకోవడం జరిగింది, తల్లిని చెల్లిని కూడా వదులుకోవడం జరిగింది. కాబట్టి ఇవన్నీ వాళ్ళకే భయపడి దీనికి పెద్ద భయపడే అవకాశం.
కాదు సార్, మనం అసలు జనరల్గా మాట్లాడుకుంటే, ఓపెన్గా మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్తే ఆయన అనుకుంటున్నట్టుగా ఇమేజ్ పెరుగుతుందంటారా సార్, లేకపోతే దెబ్బ పడుతుందా?
గతంలో ఏంటంటే ఒక కక్ష సాధింపు ధోరణిలో భాగంగా జగన్మోహన్ రెడ్డిని జైలుకి పంపారనే ఒక ప్రజల్లో ఒక భావన ఉండే అప్పట్లో ఉండే.
అప్పట్లో.
దాంతోపాటుగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఇమేజు తనను తగ్గిస్తున్నారు, రాజశేఖర రెడ్డి ఇమేజ్ తగ్గిస్తున్నారు, నేను నిలబెడుతున్నాను అనే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వెంట ఉన్న వాళ్ళందరూ ఎవరు? గతంలో కాంగ్రెస్ పార్టీ కదా, లీడర్లు అయినా ఒకవేళ ఓటర్లు అయినా అందరు కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే.
అంతే అంతే.
కొత్తగా ఆయన క్రియేట్ చేసుకున్నది ఏంటిది కదా, కాంగ్రెస్ పార్టీ జీరో అయింది, వీళ్ళు అధికారంలోకి వచ్చారు. కాబట్టి ఇప్పుడు గతంలో అయితే ఒక్కసారి సానుభూతి ఏదైనా ఒక్కసారి వస్తుంది. అప్పుడు జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఒకసారి సానుభూతి పాదయాత్రకు వచ్చింది, అది పదే పదే రాదు. ఎక్కడైనా సరే ఒకసారి దాన్ని వాడుకునే అవకాశం ఉంటే అది వాడుకోవడం అయిపోయింది. ఇప్పుడు ఏమైనా తన ప్రజా సమస్యల కోసం కనుక జైలుకి వెళ్తే అప్పుడు సానుభూతి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ తన కేసులు, తన జైలు, తనకు సంబంధించిన సిబిఐ కేసులు వీటికి సంబంధించి జైలుకి వెళ్ళినట్టయితే ప్రజలు పెద్దగా పట్టించుకునే అవకాశం అయితే ఉండదు కదా, అక్రమ భావించే అవకాశం ఉంది.
అవే అక్రమ కేసులు అట్లా భావించే పరిస్థితి లేదా?
ఎందుకంటే ఆల్రెడీ కేసులు అయినాయి, అయిన కేసులే. కొత్తగా ఇప్పుడు ఏంది, లిక్కర్ స్కామ్కి సంబంధించి తన పార్టీ నాయకులందరూ కూడా ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. తన చాలా సన్నిహితులు, దాంతోపాటు మాజీ మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, ఎంపీగా పనిచేసిన, లాస్ట్కు సీఎం ఆఫీసులకు సంబంధించిన పనిచేసిన వ్యక్తిగత ఐఏఎస్లు వీళ్ళందరూ కూడా, ఓఎస్డీలు వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది.
అవును,
జగన్మోహన్ రెడ్డికి తెలియకుండానే ఇవన్నీ జరిగాయి అనేది కూడా ఒక ప్రజల్లో చర్చ జరుగుతుంది. ఈ సందర్భంగా అరెస్ట్ అయినా కానీ కొంత వస్తుండో సానుభూతి, కానీ పూర్తిగా అధికారాన్ని తీసుకొచ్చినంత సానుభూతి వస్తుందా అనేది చూడాలి. ఎందుకంటే ఇంకా ప్రజలు నమ్మడానికి సిద్ధంగా ఉంటారు.
ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరంటారు.
ఒకసారి నమ్మేశారు, అయిపోయింది. ఒక్క ఛాన్స్ తను అడిగింది, ఒక ఛాన్స్ అడిగిండు, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అన్నాడు, ఒక ఛాన్స్ ఇచ్చారు, మంచి పేరు తెచ్చుకోవాలి, ఒకటి తెచ్చుకోవాలి.
రెండో ఛాన్స్ రావాలంటే ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలి. 5 ఏళ్ళు పాలన చూశారు కాబట్టి వాళ్ళు 11
ఇప్పుడు చెప్పడానికి ఏం లేదు. రాజశేఖర రెడ్డికి అన్యాయం చేశారు, రాజశేఖర రెడ్డి నన్ను బయటికి పంపించారు, నేను సోనియా గాంధీ నన్ను బయటికి పంపించారు అని చెప్పి ప్రయత్నం చేశాడు. నాకు ఒక్కసారి ఏంటి ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని అడిగారు. ఆ ఒక్క ఛాన్స్ ప్రజలు ఇచ్చేశారు. మళ్ళీ కావాలంటే రెండో ఛాన్స్ అడగాలి. రెండో ఛాన్స్ ఏ విధంగా అడుగుతాడు అనేది ఇప్పుడు చూడాలి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఫెయిల్యూర్స్ మీదే అడగాలి, లేదంటే తన మంచి పేరు తెచ్చుకొని అడగాలి, తను ప్రజల పక్షాన పోరాడి అడగాలి. ఇవన్నీ చేసిన తర్వాత రెండో అవకాశం ఇవ్వండి అని అడగాలి. గతంలోనే why not 175 నేను 30 ఏళ్ళు అధికారంలో ఉంటా అని చెప్పిన సందర్భానిగాను మనం చూడొచ్చు.
ఓకే,
కానీ అవన్నీ ఏమయ్యాయి? 11 సీట్లకు ఎందుకు ఇప్పటి వరకు కూడా 11 సీట్లు మనకు ఎందుకు వచ్చాయని చెప్పి ఇప్పటికి కూడా వైసీపీ రివ్యూ చేసుకోవాలి.
రివ్యూ చేసుకోవట్లా. ఓకే,
ఇప్పటికి ఏ పార్టీ అయినా మనం ఎందుకు ఓడిపోయాం, దేనివల్ల ఏ కారణాలతో ఓడిపోయినా, ఈ కారణాల వల్ల మనం ప్రజలకు దూరం అయ్యామా అని చెప్పి ఇప్పటికి సంవత్సర కాలం అయింది, ఇప్పటివరకు రివ్యూ చేసుకోవాలి. ప్రజల తప్పే అన్నట్టు భావిస్తున్న ఏ రాజకీయ పార్టీ అయినా తమను తమను సంస్కరించుకోకుండా మళ్ళీ అధికారంలోకి రావడం చాలా కష్టం. ఇప్పుడు అసలు పార్టీలో ఎవరు మిగులుతారు? ఎందుకంటే ఒక ప్రాంతీయ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత దాన్ని మనుగడ సాగించడం అనేది చాలా కష్టమైన పని. ఈ 4 ఏళ్ల పాటు మనుగడ సాగించలేకపోతే పార్టీ మూసేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా మనం ప్రాంతీయ పార్టీని చూస్తున్నాం, అధికారంలో ఉన్నప్పుడు ఏది చెప్తే అది వేదం. జగన్మోహన్ రెడ్డికి ఎదురు తిరిగే వాళ్ళు ఉండరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద లాస్ట్కు తనతో పాటు అన్ని కేసుల్లో, అన్ని ఇంట్లో విషయాల్లో, బయట ఇంటా బయట ఉన్న విజయసాయి రెడ్డి ఈరోజు జగన్మోహన్ రెడ్డికి పార్టీకి దూరం అవడం జరిగింది. మిగతా వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? జగన్మోహన్ రెడ్డికి మొత్తం నీడలాగా వెంటాడిన వ్యక్తి విజయసాయి రెడ్డి ఇప్పుడు ఎక్కడుండు? పార్టీకి వదిలేయడం జరిగింది. తను ఒక దశలో అప్రూవర్గా మారుతాడని కూడా ఒక చర్చ జరిగింది. కాబట్టి అధికారం లేనప్పుడు ఎవరు కూడా దగ్గర ఉండరు. అధికారంలో ఉన్నప్పుడు ఏది చెప్పినా అంతా కరెక్టే అంటారు. కాబట్టి ఇవన్నీ ప్రాంతీయ పార్టీల నాయకులు గమనించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గమనించాల్సిన అవసరం ఉంది. ముందుగా రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఎందుకు ఓడిపోయాను, నన్ను ప్రజలు ఎందుకు దూరం చేశారు? ప్రశాంత్ కిషోర్ నీకు చెప్పిన ప్రశాంత్ కిషోరే చెప్పినుండే, నువ్వు అప్పులు తెస్తున్నావు, పంచుతున్నావు, నువ్వు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏడ డెవలప్ చేస్తున్నావు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఏడ కల్పిస్తున్నావు, అప్పులు తెచ్చి దాన్ని పంచడం కాదు, నువ్వు క్రియేట్ చేయాలి ఏదన్నా అని చెప్పడం ప్రశాంత్ కిషోరే చెప్పడం జరిగింది.
ఎస్.
గెలిపించిన ప్రశాంత్ కిషోరే నువ్వు ఓడిపోతావని చెప్పి చెప్పడం జరిగింది.
అంటే తప్పుల్ని ఇంకా సరి చేసుకోవట్లేదు, ఆయన రివ్యూ చేసుకోవట్లా.
సరి చేసుకోకుండా రివ్యూ చేసుకోవడం ఇంకా తప్పులు చేస్తున్నాడు. ఈ మాటల ద్వారా ఈ ఏదైతే లిక్కర్ స్కామ్, లిక్కర్ వాళ్ళను వెళ్ళి కలవడం, బెట్టింగ్ వాళ్ళని కలవడం, మాఫియాను కలవడం, ఈ ప్రజాయాత్రలు ఎవరి కోసం చేస్తారు? ప్రజల కోసం చేస్తుంటే కొంతైనా మంచి పేరు వచ్చేది. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఇప్పటికిప్పుడు సంస్కరించుకోవాల్సిన అవసరం అవుతుంది.
చూద్దాం సార్, నెక్స్ట్ మళ్ళీ మాట్లాడదాం. Thank you very much.